అలా అయితే ఇలా అంటారు, ఇలా అయితే అలా అంటారు. ఓకే, ఒక్క నిమిషం వెంకటేష్ గారు, ఇప్పుడు ఏంది మరి ఈవీఎంల మీద గెలుసుంటే మరి పులివెందుల్లో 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 జగన్మోహన్ రెడ్డి గారు ఎలా గెలిచారు, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎలా గెలిచారు? ఈవీఎంలో పొరపాట్లుంటే మరి వాళ్ళు కూడా ఓడిపోయి ఉండాలి కదా. ఏంటి సార్ ఈ కొత్త అంశం ఏంటి అంటే పాత అంశమే ప్రతి డిబేట్లో కూడా మనకు వస్తూ ఉంది. వాళ్ళేమో నలభై శాతం మా కోట్లు వచ్చినాయి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై అవి కూడా ఈవీఎంల నుంచే వచ్చినాయి.
ఈ ప్రభుత్వం ఐదేళ్లు
మరి వీళ్ళు ఈవీఎంలు నమ్మరు. ఆ ఫార్టీ పర్సెంట్ పరిస్థితి ఏంటి వెంకటేష్ గారు మీరు చెప్పండి కొంచెం అనలిస్ట్ గా, నేను కూడా కొంచెం తెలుసుకోవాలని yeah yeah okay okay చిన్నపరెడ్డి గారు ప్లీజ్. చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీరు వాస్తవాలు మాట్లాడతారు, ఎందుకో మరి ఈ మధ్య ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. ఒక్క నిమిషం వెంకటేష్ గారు మాట్లాడండి.
సార్, ఇప్పుడు ఈవీఎంల మీద ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్న అభ్యంతరాలు రేపొత్తున్నాయో వీటిని క్లియర్ చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. మీరు నేను అధికార పక్షమో కాదు, కూటమి నాయకులో కాదు. దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ లేదంటే ఈ వ్యవస్థలో దీని యొక్క ప్రాధాన్యతను గుర్తెరిగి దాని మీద కాంక్రీట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఎలక్షన్ కమిషన్ మాత్రమే. అలాంటి ఎలక్షన్ కమిషను ఏమో మరి ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం కాస్త వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి మనందరం చూసాం. ఏ అందరూ ఒప్పుకున్నట్లే దర్శిత్ గారు అన్నట్లు ఈవీఎం యొక్క పనితీరు, అవి ఎలా పనిచేస్తాయి, అవి ఏ బటన్ నొక్కితే ఎవరికి ఓటు పడుతుంది, లేకపోతే వాటి యొక్క గణాంకాలు ఎలా తీస్తారు అనేది అందరికి కూడా డిస్ప్లే ఇవ్వాల్సినటువంటి బాధ్యత, అది చూసుకోవాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలకు ఉంటుంది. అందరూ కూడా వెళ్ళి చూస్తారు. సమస్య అక్కడ కాదు, ఆఫ్టర్ ఓటింగ్ ఆఫ్టర్ ఓటింగ్ ఏం జరుగుతుంది, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగు చేసేటువంటి ఒక పరిస్థితి ఉన్నది అని చెప్పేసి అని కేంద్ర వర్గాలు కూడా, కేంద్రంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు కూడా, అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈవీఎంల మీద ఒక భిన్న అభిప్రాయాలు ఉన్నటువంటి ఒక పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఈవీఎంలని ద్రోహం చేసాయని చెప్పేసి అని అనటం కాదు. సాక్షాత్ అమెరికా ఎలక్షన్లలో కూడా ఇదే పరిస్థితి జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి. వాళ్ళు కూడా ఈవీఎంలను పక్కన పెట్టి నార్మల్ ఎలక్షన్కి వెళ్ళాలి అని చెప్పేసి అనేది కొట్లాడుతున్నటువంటి ఒక పరిస్థితిలో మనందరం ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్. మీరు అన్నట్లు లేదా మీరే మీరు ప్యానలిస్టుల్లో కొంతమంది ఎద్దేవా చేసినట్లు పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్ పదకొండు సీట్లకు పరిమితం అయిపోయాడని కళ్ళు మూసుకుంటే సార్ ఈ రోజు కంపెనీ వాళ్ళు ఎలా గడగడలాడిపోతున్నారో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి? ఎందుకు గడగడలాడిపోతున్నారు? లూలు కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో భూములు దారాదత్తం చేసిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి వచ్చాక వాళ్ళని తన్ని తరిమేశాడు. మీరు పెట్టే పెట్టుబడి ఐదు వందల కోట్లు, మీరు తీసుకునే భూముల విలువ వెయ్యి కోట్లు. ఈరోజు టీసీఎస్ పరిస్థితి మాట్లాడదాం. అందరూ ఉర్సా కంపెనీ ఉర్సా కంపెనీ అని చెప్పేసి అని అదే ఊరు పేరు లేని కంపెనీ గురించి చాలా బాధపడిపోతున్నారు చిన్నపరెడ్డి గారు. ఉర్సా కంపెనీ ఏంటి సార్? టీసీఎస్ కంపెనీ ఏమైనా అడుక్కు తింటుందా? ఏ దర్శిత్ గారు లాంటి యంగ్ యంగ్ ఎనర్జెటిక్ లీడర్స్కి ఇస్తే ఓ పది ఎకరాల భూమి ఏ ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదా? తెలుగుదేశం పార్టీలో కొన్ని లక్షల మంది కార్యకర్తలు, ఆ స్థాయి గల నాయకులు.
టీసీఎస్ కంపెనీ ఇస్తే మరి అదే మాట్లాడుతున్నారు కదా.
అడుక్కుని ఇవ్వాలి?
ఓకే, టీసీఎస్ కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి ఇస్తే ఏమో ఓకే అంటుంది YCP, మీరేమో దర్శిత్ లాంటి యువ యువ నాయకులకి కానీ అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి యా YCP అంటున్నా, యా YCP అంటున్నానండి నేను, రాంగ్ ఇన్ఫర్మేషన్ కాదు నేను అంటున్నది ఏంటి,
ఏమండి? ఏమనట్లేదండి, ఏమనట్లేదు. దయచేసి మీరు మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వద్దు, మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వద్దు. వైఎస్ఆర్సీపీ టీసీఎస్ మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వద్దు.
టీసీఎస్, ఎస్ టీసీఎస్ నేను నా డిబేట్లో ఒక నిమిషం అండి, ఒక నిమిషం వెంకటేష్ గారు, వెంకటేష్ గారు నేను మీకు పంపిస్తాను.
Y S R C P never never ever supported to ninety nine paisa
వెంకటేష్ గారు టీసీఎస్ కంపెనీ లాంటికి ఇస్తే ఓకే, కానీ వరుస ఊరు పేరు లేని కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం ఇది క్విడ్ ప్రోకో అవుతుంది, వీళ్ళంతా కూడా కలిసి చేస్తున్నటువంటి నాటకం అని చెప్పేసి నేను మీకు ఆడియో క్లిప్స్ పంపిస్తాను.
sir. పన్నెండు వేల వార్షిక లాభం పన్నెండు వేల ఐదు వందల కోట్లండి.
ఆ పార్టీ ప్ర ఆ పార్టీ అధికార ప్రతినిధులు పంపించింది.
వార్షిక లా వార్షిక లాభం పన్నెండు వేల ఐదు వందల కోట్లు వార్షిక లాభం.
ఓకే, ఇప్పుడు ఉర్సా కంపెనీకి
ఆ ఆ కంపెనీకి ఒక్క రూపాయికి ఇవ్వటం ఏంటండి?
ఓకే
సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారండి? నేను అధికారంలోకి వస్తే పది మంది యువకులను జట్టు కడతా, ఒక్కొక్కడికి పది లక్షలు ఇస్తా, వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తా అని చెప్పేసి అని చెప్పారు కదా. సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది, ఎంతమందికి ఇచ్చారు సార్? మీరు టీసీఎస్ కంపెనీ ఆల్రెడీ జేబులు ఫుల్ అయిపోయిన కంపెనీకి మళ్ళీ తీసుకెళ్లి మీరు అందులో మీరు ప్రజల యొక్క డబ్బుల్ని భూముల్ని దారాదత్తం చేస్తానంటారేంటి? ఈ రాష్ట్రంలో యువతకి మీరు ఇస్తున్నటువంటి ఉపాధి అవకాశాలు ఏంటి?
మరి టీసీఎస్ కంపెనీ లాంటి ప్రతిష్టాత్మక కంపెనీ రావాలంటే వద్దంటారా? మరి వాళ్ళకి సింగిల్ విండో విధానంలో మేము ఇస్తున్నాం, గతంలో కూడా చెప్పారు కదా.
ఖచ్చితంగా
దానికి
ఇప్పుడు వైఎస్ఆర్ Congress
వద్దనండి.
దానికి ఒకటి చెప్తా
కానీ
పార్టీ
చూడండి.
రూపాయికి ఏంటి సార్?
ఒక చిన్న ప్రశ్న అడుగుతాను నేను
గతంలో
రూపాయికి
వెంకటేష్ గారు, ఒక చిన్న
గతంలో
రూపాయికి
ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని.
అనుభవం లేని
ఇచ్చేవాళ్ళు ఎంత సార్?
ఒక నిమిషం
వ్యక్తికి
అడ్రస్
సార్, ఒక నిమిషం వెంకటేష్
అనుభవం లేని
లేనటువంటి కంపెనీకి ఇచ్చిన దానికి
గారు,
చేప పిల్ల
వ్యక్తికి
దాన్ని
వెంకటేష్ గారు ఒక చిన్న
రావట్లేదు
పట్టం
ప్రశ్న అడుగుతా.
హైలైట్ చేస్తా ఉన్నారు.
కట్టి
కానీ
రాజుగారు,
రాష్ట్ర రాష్ట్ర
ఇదే గొప్ప విషయం అని నేనేం చెప్పట్లే.
రాజుగారు చేప పిల్ల కూడా రావట్లా,
ఆరోగ్యం
టీసీఎస్ గొప్ప విషయం అని చెప్పట్లేదు సార్.
చేప పిల్ల రావట్లేదు. మీరు తీసుకెళ్లి ఎకరం పొలం ఇస్తున్నారా, ఎకరం స్థలం ఇస్తున్నారు, కమర్షియల్ ల్యాండ్.
టీసీఎస్కి ఇచ్చింది, టీసీఎస్ మాకు అద్దె కావాలండి ఒక వంద ఎకరం అని చెప్పేసి వాళ్ళు అడిగితే
సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు సపోర్ట్ చేసుకుంటూ.
ఇస్తున్నామంటే ఉపాధి కల్పించడానికి సార్, ఒక కంపెనీకి అవకాశం ఇస్తున్నామంటే వాళ్ళు ఉపాధి కల్పిస్తారు.
ఉచితంగా నాకు ఇచ్చేపో అని చెప్పేసి ఇచ్చినటువంటి పరిస్థితి. అదే జాతీయ సంస్థలకైతేనేమో
ఎందుకంటే they are well established.
చాలే
ఏ మార్కెట్ ధర ఎంత
వాళ్ళు ఒక
ఊరుకోండి, నువ్వు నువ్వు
ఉంటే అంత తీసుకోవచ్చు అని
నిర్దిష్ట కల్పిస్తారు సార్.
తీసుకో, నువ్వు
చెప్పేసి జాతీయ సంస్థలకు సంబంధించి అలా తీసుకుంటారు.
మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇలాంటి
ఈ ప్రభుత్వానికి క్విడ్ ప్రోకో ద్వారా వచ్చేటటువంటి సంపాదన ఉంటే యాభై రోజులు కాదు, పుట్టిన పిల్లోడికి కూడా వంద ఎకరాలు రాసేటటువంటి సత్తా కలిగినటువంటి కూటమి సార్.
Yeah okay
అలాంటి ముఖ్యమంత్రి, అలాంటి డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రాష్ట్రం వారి ఇష్టం సార్ అది.
okay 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 అండి, yeah okay yeah okay close చేద్దాం.
YCP నాయకులు మాట్లాడితే చాలా వింతగా, విచిత్రంగా, విడ్డూరంగా ఉందండి. ఎందుకంటే అసలు క్విట్ ప్రోకో మీదే కదండి మీరంతా పైకి వచ్చింది.
Okay
రాజశేఖర రెడ్డి గారు క్విట్ ప్రోకో చేసే కదండి జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల కోట్ల ఆస్తి సంపాదించింది.
okay
రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి ఎంత అండి, రెండు వేల తొమ్మిదికి
okay
రెండు ఎకరాల చంద్రబాబు నాయుడు గారు
వచ్చేసరికి ఆస్తి ఎంత అండి? అంటే ఐదు
okay
ఈ రోజు
సంవత్సరాల్లోనే వ్యాపార
okay Darshit, ఇప్పుడు ఆ లెక్కలన్నీ తీస్తే
భారతదేశంలోనే అత్యంత
తెలివితేటలు ఉంటాయా? ఐదు సంవత్సరాల తర్వాత వ్యాపార తెలివితేటలు ఉండవా?
చాలా అవుతుంది, ఒక డిబేట్ కాదు చాలా డిబేట్లకు వెళ్ళాల్సి వస్తుంది మనం.
ఖరీదైనటువంటి
అంతకుముందు వ్యాపార తెలివితేటలు ఉండవా?
Yeah okay okay
ఒకటి చెప్తానండి,
దర్శిత్ గారు.
yeah okay okay close చేద్దాం, క్లోజ్
ఒకటి
ఒకటండి,
రెండు ఎకరాలు
చేద్దాం, టైం అవుతుంది.
టీసీఎస్ లాంటి కంపెనీ
యా
ఏ రైతు
ఇప్పుడు
ఒక్క నిమిషం,
టీసీఎస్ లాంటి కంపెనీ వైజాగ్ రావటం అనేది ఈ రోజు పన్నెండు వేల ఉద్యోగాలు కల్పన చేసి పన్నెండు వేల జీవితాలు, పన్నెండు వేల కుటుంబాలకి ఈ రోజు అది
మీ ఊర్లో ఎవరైనా ఒక రైతు ఉన్నాడా? రెండు ఎకరాలు రెండు లక్షల కోట్లు సంపాదించినటువంటి ఈ ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులందరినీ అడుగుతా ఉన్నా, రెండు
ఒక్క నిమిషం
ఆధారం అవబోతా ఉంది.
ఎకరాలు
అండి, క్లోజ్ చేద్దాం, టైం
రేపటి
ఉన్నటువంటి వ్యక్తి రెండు
అవుతుంది.
రోజు గూగుల్ రాబోతా ఉంది.
లక్షల కోట్లు సంపాదించి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పితే రెండో పేరు ఏదైనా చెప్పగలరా ఈ భారతదేశం మొత్తంలో కూడా?
కాబట్టి కాబట్టి YCP నాయకులు క్విట్ ప్రోకో అంటే మాత్రం సహించేది లేదు. ఎందుకంటే క్విట్ ప్రోకో మీద పైకి వచ్చినటువంటి పార్టీ, క్విట్ ప్రోకో మీద
అలాంటి దాన్ని రెండు లక్షల
ఓకే అండి, ఓకే.
ఎదిగినటువంటి నాయకులు.
కోట్లు.